Sir okay sir. కావాలి ఉంటారు పంపిస్తారు. కావాలి రూరల్ అప్గ్రేడ్.
ఈ ఎలక్షన్ల గురించి ఆ, ప్రతి కొన్ని పోలీస్ స్టేషన్లు, కొన్ని సర్కిల్స్, కొన్ని సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్స్ ఆ, లో మీటింగ్స్ పెట్టి, బేసికల్లీ ఎలక్షన్కి సమాయత్తం ఏ విధంగా కావాలి, సమస్యాత్మకమైన గ్రామాల్లో ఎటువంటి పోలీస్ యాక్షన్స్ ఉండాలి, మన స్ట్రాటజీ ఏమి ఉండాలి, ఆ, తర్వాత ఎక్కడైతే కులాల మధ్యన కానీ, ఫ్యామిలీల మధ్యన కానీ, పార్టీల మధ్యన కానీ, రిలీజియన్ మధ్యలో కానీ ఎటువంటి ఆ, విభేదాలు ఉన్నాయి, అవి ఏ విధంగా ఎలక్షన్లో మనకు హిండరెన్స్గా అవుతాయి అనేటువంటిది రివ్యూ చేసుకోవడమే కాకుండా, ఇంప్లిమెంటేషన్లో రౌడీ షీటర్స్ పైన ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఎవరైతే కొట్లాడుకుంటా ఉన్నారో, ఫ్యాక్షన్ నడుపుతున్నారో వాళ్ళ పట్ల ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఆ, తర్వాత ఆ, మద్యపానం మీద ఏ విధమైన ఉక్కుపాదం మోపాలి, అదేవిధంగా డబ్బు ఆ, మనకు ఆ, తిరుగుతూ ఉంటుంది. అట్లాగే మనం check post, integrated check post కూడా మనం ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్ కేసెస్, ఎందుకంటే ఓపెన్ డ్రింకింగ్లో ఎక్కువగా ఏంటంటే ఖచ్చితంగా ఏదో ఒక నేరం, చిన్న చిన్న నేరాలు జరుగుతూ ఉంటాయి ఓపెన్ డ్రింకింగ్ వల్ల. ఎప్పుడైతే అవి ఆపేస్తామో ఓపెన్ డ్రింకింగ్, దానివల్ల general conditioning in that police station will become better. అంటే ప్రజలు కూడా ఆ, కొద్దిగా ఫ్రీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ తాగి ఈ తాగిన అతను వాళ్ళన్నా కొట్లాడుకుంటారు, దారిలో పోయేటప్పుడు ఎవరికైనా యాక్సిడెంట్ అయినా చేస్తాడు, లేదా ఇంటికి పోయి పిల్లలతో అన్నా కొట్లాడతాడు. సో అది ఆ, మనకు చాలా ఆ, ఘోరంగా ఉంటుంది కాబట్టి సో ఆ, దాని పట్ల కూడా అప్రమత్తంగా ఉండడం ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఆ, ఆ, ఎక్కువగా ఆ, పోలీస్ స్టేషన్లో రిసెప్షన్ ఏదైతే ఉందో అది సరిగ్గా ఇంకా ఇంకా బాగా జరగాలి. ఉంది, చేంజ్ లేదని కాదు, బట్ that's not sufficient. అంటే ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మన దగ్గర నుంచి? ఒక జవాబుదారీతనాన్ని, క్విక్ రెస్పాన్స్ ఉండేలాగా, మనం చేసిన పనులకు అకౌంటబిలిటీని ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ, పారదర్శకంగా ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి రిసెప్షన్ అనేది ఫేస్, ఆ ఫేస్ బట్టే మనకు వాల్యూ ఉంటుంది. కాబట్టి రిసెప్షన్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ప్రజల పట్ల ఏ విధంగా ఉండాలా, బేసికల్లీ ఏంటంటే ప్రజలు ప్రజలు గౌరవించేలాగా ఉండాలి, నేరస్తులు భయపడేలాగా ఉండాలి. నేరస్తులేమో గౌరవిస్తూ ప్రజలు భయపడతా ఉంటే ఈ పోలీస్ వ్యవస్థకు పెద్ద విలువ ఉండదు అనే విషయాన్ని కూడా అందరితో పంచుకోవడం జరిగింది. డిస్కస్ చేశాము. ఎలక్షన్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా. We will do better job in elections. Thank you.